నమస్తే అండి అందరికీ, బాగున్నారా? నేను బాగున్నానండి. ముందుగా మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఈరోజు మీకు సంగారెడ్డిలో ఉన్న శ్రీ కేతకి సంగమేశ్వర దేవాలయం కోసం చెప్పబోతున్నానండి. ఇది చాలా పురాతనమైన దేవాలయము, శివాలయము. సో ఇందులోని మీకు ఆర్కిటెక్చర్ చూస్తే తెలిసిపోతుంది, ఇది చాలా సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం అండి. చాలా బాగుంటుంది. ఈ శివలింగం కూడా చాలా చక్కగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎన్ని శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలు ఒక చిన్న గదిలో పెట్టారండి. అక్కడ చిన్న కోనేరు కూడా ఉంది ఈ శివాలయంలో. ఇదిగోండి, ఇది శివాలయంలోని శివలింగం అండి. చాలా చక్కగా అలంకరించారు పంతులు గారు. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఈ శివలింగం చాలా సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించింది. చాలా మంచి దేవాలయం అండి. సో ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేయాల్సిన దేవాలయము. చూడండి, ఇక్కడ మీరు చూస్తే గోడలు అవన్నీ కూడా చూస్తే, కట్టడం అదంతా చూస్తే ఇది చాలా సంవత్సరాల క్రితం మొదలైందని తెలుస్తుంది. ప్రతి ఒక్కరు వచ్చి